Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ నేను ఒక టైటిల్ పెట్టున్నాను, జ‌న‌సేన నుంచి బాలినేని అవుట్ అని చెప్పేసి ఫ్యాక్ట్ చెక్ అని కూడా నేను పెట్టున్నాను. ఎందుకంటే గత కొన్ని రోజులుగా, దాదాపు ఒక 10 రోజులుగా బాలినేనికి సంబంధించి ప్రకాశం జిల్లాలో ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే ఆయన జనసేనలోని నిజంగానే సఫికేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు, రేపో మాపో జనసేన నుంచి క్విట్ అయ్యేందుకు ఆయన సిద్ధమవుతున్నారు అనేది చాలా రోజులుగా నడుస్తున్న ప్రచారం. ఇది ఆయన అనుచరుల్లో జరుగుతున్న ప్రచారం అనే కంటే ఆయన ప్రత్యర్థులు తెర మీద తీస్తున్న ప్రచారంగానే నేను చూస్తా ఈ ఇష్యూని. ఎందుకంటే ప్రజెంట్ బాలినేనికి జనసేన వైపు నుంచి పదవి లేదు అనే ఒక ఇష్యూ తప్ప ఆ పార్టీ నుంచి కానీ పవన్ కళ్యాణ్ వైపు నుంచి కానీ ఆయనకు ఇచ్చే గౌరవం, పార్టీ తరఫున ఆయనకు వచ్చే గౌరవంలో కానీ ఎలాంటి డోకా అయితే లేదు. మరి అలాంటప్పుడు అసలు బాలినేని ఎందుకు పార్టీని వీడాలనుకుంటారు? ఒకవేళ బాలినేని పార్టీని వీడినా ఏ పార్టీలోకి ఆయన వెళ్ళే అవకాశం ఉంటుంది? అసలు ఈరోజు వైఎస్ఆర్సీపీని వచ్చారు కాబట్టి వైఎస్ఆర్సీపీలోకి ఆయనకు వెళ్ళలేరు. ఆల్రెడీ జనసేనలో ఉన్నారు కాబట్టి టీడీపీ ఆయనకి రెడ్ కార్పెట్ వేసే అవకాశము లేదు. టీడీపీలో జనార్దన్ లాంటి వాళ్ళు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆ స్కోప్ కూడా ఉండదు. ఇంకా అలా అని ఇంకా ఏ పార్టీ వైపు ఆయన చూడాలి? కాంగ్రెస్ ఎలాగో షర్మిల, ఇప్పట్లో షర్మిల ఉన్నన్ని రోజులు కాంగ్రెస్కి కనీసం ఒక డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో బాలినేనికి ఉన్న ఏకైక ఆప్షన్ ఏంటంటే ఈరోజు జనసేననే. ఎందుకంటే పాలిటిక్స్ అంటేనే పులి మీద స్వారీ లాంటివి. అలాంటిది బాలినేని ఒకసారి ఈరోజు ఆ పులి మీద నుంచి పక్క పులి మీదకి ఎక్కే ప్రయత్నం చేశారు, కానీ దాన్ని ఎక్కడ ఆపితే ఆయన ఆ పులి తినేస్తుంది అనేది స్థానికంగా నడుస్తున్న చర్చ. అయితే జనసేనలో నిజంగానే ఆయన ఆశించినట్టు, ఆయన అనుచరులు ఆశించినట్టు బాలినేనికి పదవులు దక్కకపోవడానికి కారణం ఏంటి అంటే కొన్ని కారణాలు, కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి స్థానికంగా. వాటి గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు బాలినేని బయటకు వెళ్ళిపోతారన్న ప్రచారంతో ఈ ఈక్వేషన్స్ మరోసారి కూడా చర్చనీయాంశం అవుతూ ఉన్నాయి. నిజానికి మనం బాలినేని విషయానికి వచ్చినట్లయితే ఒక సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న ఆయన ఎన్నో సంవత్సరాలు ప్రకాశం జిల్లాలో కర్ణం బలరాం లాంటి నేత, వితిన్ the party వైఎస్ఆర్సీపీలో వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని ఎదుర్కొని కూడా సుదీర్ఘ రాజకీయాల్లో చక్రం తిప్పిన వ్యక్తి ఆయన. మనం చూసినట్లయితే కాంగ్రెస్ నుంచి వైఎస్కి సన్నిహితుడిగా ఆయన ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చారు. ఒంగోలు నుంచి పలుసార్లు ఎమ్మెల్యే కావడం జరిగింది. అంతేకాదు వైఎస్ క్యాబినెట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే వైఎస్ ఫ్యామిలీకి ఆయన బంధువు కూడా. అలాంటి balineni srinivasa reddy Jaganmohan Reddy party వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఆయన 2014 ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. బై ఎలక్షన్స్లో టీడీపీని ఓడించారు కానీ బట్ 14లో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది జనార్దన్ చేతిలోని. ఓడిపోయిన తర్వాత పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు ఆయన. వైవి సుబ్బారెడ్డిని యాక్చువల్గా వైవి సుబ్బారెడ్డి కాంగ్రెస్ వైపు నుంచి రాలేదు రాజకీయాల్లోకి. వైఎస్కి తోడోలుడు ఆయన. జగన్మోహన్ రెడ్డి పార్టీని ఎస్టాబ్లిష్ చేసి తర్వాత మాత్రమే వైవి సుబ్బారెడ్డి యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన ఫస్ట్ టైం ఏదైతే ఆయన ఎంపీ కావడం జరిగింది ఒంగోలు నుంచి. అప్పుడు బాలినేని ఓడిపోయి ఉన్నారు. ఆటోమేటిక్గా ఇద్దరికి ఈగోస్ ఉన్నాయి, క్లాషెస్ ఉన్నాయి. ఆ క్లాషెస్ ఎందుకంటే ఇద్దరు బంధువులు కూడా కావడం ఆ ఫ్యామిలీకి ఆ కంటిన్యూ అవుతూనే వచ్చాయి. అయినా సరే పార్టీని అంటిపెట్టుకునే బాలినేని ఉంటూ వచ్చారు, ఎంత సఫికేషన్ ఫీల్ అయినా సరే త్రూ సుబ్బారెడ్డి. Then 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో ఆ రోజు సుబ్బారెడ్డికి చెక్ పెట్టేందుకే మాగుంట శ్రీనివాసరెడ్డిని బాలినేని పార్టీలోకి తీసుకొచ్చారనే చర్చ కూడా జరిగింది.
జగన్మోహన్ రెడ్డిని కూడా కన్విన్స్ చేశారని చర్చ జరిగింది. సుబ్బారెడ్డి దీన్ని డినై చేశారు కూడా. పార్టీలో మగాళ్ళు లేక పక్క పార్టీల నుంచి తీసుకొచ్చుకుంటున్నారా అంటూ కూడా అటు బాలినేని ఇటు మాగుంటని కూడా టార్గెట్ చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి తన బాబాయిని కన్విన్స్ చేసి మాగుంటకే టికెట్ ఇచ్చారు. తను బాలినేని కూడా మాగుంట ఎంపీగా గెలిస్తే బాలినేని ఆ రోజు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఫస్ట్ క్యాబినెట్లోనే మంత్రి పదవి దక్కింది. కానీ బట్ మంత్రి పదవి దక్కిన తర్వాత ఆయన వియ్యంకుడు ఏదైతే భూ ఆక్రమణల ఆరోపణలు కానీ, ఆయన కొడుకు మీద కానీ అనేక ఆరోపణలు, సో పార్టీనే ఆయన మీద ఏదైతే ఎలిగేషన్లు చేయడం, సొంత పార్టీ కార్యకర్తలే ఆయన మీద ఎలిగేషన్ చేయడం, మంత్రిగా ఉన్న ఈ సఫకేషన్ అంతా ఎదుర్కొన్నాడు ఆయన. ఎన్నోసార్లు ఇలాంటి ప్రభుత్వాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, నా మీద అభాండాలు వేస్తారంటూ కూడా వాపోయిన సందర్భాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కూడా ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ మా పార్టీ కూడా ఆయన సాఫ్ట్ టార్గెట్ అయ్యాడు. ఇక అందుకనే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా బాలినేని తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. నిజానికి ఆ రోజు ఆదిమూలం సురేష్ని తీసుకొచ్చిందే రాజకీయాల్లోకి బాలినేని. అలాంటి ఆదిమూలాన్ని కంటిన్యూ చేస్తూ బాలినేని తీసి పక్కన పెట్టారు జగన్మోహన్ రెడ్డి. ఈ సఫకేషన్ ఆయన తట్టుకోలేకపోయారు. యాక్చువల్గా అప్పుడే పార్టీ నుంచి బయటకు వెళ్తారేమో అనుకున్నారు. పాపం అలాగే ఒగ్గబట్టుకొని పార్టీ కోసం ఆయన పనిచేశారు కూడా. అయితే ఎన్నోసార్లు చంద్రబాబు ని అరెస్ట్ చేసిన సమయంలో దాన్ని ఖండించడం కానీ, ఏదైతే కేసీఆర్ తీరుని అనేక సార్లు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఇదే పరిస్థితి మనకు కూడా వస్తుందని చెప్పి ఆయన జోస్యం చెప్పడం కానీ, పవన్ కళ్యాణ్ ఖద్దరు దినోత్సవం రోజున ఖద్దరు బట్టలు ధరించి ఛాలెంజ్ చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడం కానీ, ఇలాంటివి చాలా చేస్తూ వచ్చారు. అటు పవన్ కళ్యాణ్ కూడా తాను ఒంగోలు ప్రకాశం జిల్లా పర్యటనలో ఎన్నోసార్లు బాలినేని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం కూడా చేశారు. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి ఒక సఫకేషనే బాలినేని విషయంలో. అయినా సరే బాలినేని పాపం ఆ పార్టీలోకి వెళ్లకుండా, జనసేన నుంచి ఆయనకు ఆహ్వానం ఉన్నా సరే ఆ పార్టీలోకి వెళ్లకుండా మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. మొత్తం కూటమి వే ఉంటుందని తెలుసు, తాను ఓడిపోతానని కూడా తెలిసి జనార్దన్ చేతిలో ఓడిపోయారు. అయినా సరే పార్టీలో అంటిపెట్టుకునే ఉన్నారు. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత అనేక రకాల సఫకేషన్ మళ్ళా బాలినేనికి. ఇక సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు రెండుసార్లు టీటీడీ బోర్డు చైర్మన్ అయ్యారు. మళ్ళీ అదే సుబ్బారెడ్డిని తీసుకొచ్చి రాజ్యసభని ఇచ్చున్నారు. అదే సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ని ఈ రోజున పార్టీలో ప్రమోట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది జిల్లా నుంచి. ఇంకోవైపు చూస్తే బాలినేనికి ఇష్టం లేకుండా చెవిరెడ్డిని తీసుకొచ్చి మాగుంట వెళ్ళిపోతుంటే పాపం బాలినేని కాళ్ళ వెళ్ళబడి బతిలాడారు ఆయన ఉంచండి అని చెప్పేసి. బట్ జానేదో అన్నారు జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు ఇక అలాంటి మాగుంట టీడీపీలోకి వెళ్ళిపోయారు, ఈరోజు ఎంపీగా ఉన్నారు. ఇంకోవైపు చూస్తే ఎక్కడో ఉన్న చెవిరెడ్డిని, జిల్లాతో సంబంధం లేని చెవిరెడ్డిని తీసుకొచ్చి ఎంపీగా నిలబెట్టే ప్రయత్నం చేశారు. బాలినేని వద్దని మొత్తుకుంటున్నా వెళ్ళలేదు. ఇవన్నీ చూస్తూ మౌనంగా చూస్తూ వచ్చిన బాలినేని మొన్నటి ఎన్నికల తర్వాత పార్టీకి గుడ్ బై కొట్టేశారు. తన అసంతృప్తి మొత్తాన్ని కూడా మీడియా ముందు వెళ్ళగక్కి అటు ఇమీడియట్ ఎఫెక్ట్ జనసేనలోకి వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా ఆయనకి రెడ్ కార్పెట్ వేశారు. అంతేకాదు మొన్నటి జిల్లాలో కూడా పర్యటిస్తూ బాలినేని తనకు కావాల్సిన వ్యక్తి, బాలినేని చాలా ఉన్నతమైన వ్యక్తి అంటూ తనకు అవకాశం దొరికినప్పుడల్లా పవన్ కళ్యాణ్ ఆయన ఆకాశానికి ఎత్తేస్తూ ఉన్నారు. సో బాలినేని తనకి ఎంత ప్రయారిటీ అని చెప్పకనే చెప్తా ఉన్నారు. ఇంకోవైపు జనార్దన్ లాంటి వాళ్ళు, జనార్దన్ టీం కానీ బాలినేని అప్పట్లో తమను ఇబ్బందులు పెట్టారని చాలామంది లోకేష్ దగ్గరకు, చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశారు ఈయన జనసేనలో చేరేటప్పుడు. అది జనసేన వ్యక్తిగత ఇష్యూ కాబట్టి మనం ఇన్వాల్వ్ కాకూడదు అంటూ కూడా వాళ్ళు దాన్ని పక్కన పెడతాం జరిగింది. సో మొత్తానికి బాలినేని జనసేనలో చేరారు. పవన్ కళ్యాణ్ వైపు నుంచి కూడా అంత ప్రయారిటీ ఉంది. ప్రయారిటీ ఉంటే మరి పదవుల విషయంలో ఎందుకు ప్రయారిటీ లేదు అనేది అయితే ఒక చర్చ. మొన్న ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లాంటి పదవులు కూడా జనసేనలో రియాజ్ లాంటి వ్యక్తికి దక్కడం జరిగింది. అది కూడా ఏదైతే బాలినేనికి దక్కకుండా ఆ పదవి బాలినేని ఇంట్లో కూడా ఎవరికి దక్కకుండా, ఆయన అనుచరులు ఎవరికి దక్కకుండా జనార్దన్ అడ్డుపడ్డారు అనేది ఇంకొక ప్రచారాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చారు. బట్ కారణాలు ఏవైనా కానీ బట్ బాలినేనికి మాత్రం ఇప్పుడు దాకా అటు ఎమ్మెల్సీ అన్నారు, రాజ్యసభ అన్నారు, మంత్రి అన్నారు. బట్ అవన్నీ కూడా కేవలం ప్రచారాలుగానే నిలిచిపోయినాయి. ఇక ఈరోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే బాలినేని తనకు కాకుండా వచ్చే ఎన్నికలో తన కొడుకుని ప్రమోట్ చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. తన కొడుక్కి పార్టీలో ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా ఆయన పవన్ కళ్యాణ్ కోరుతున్నట్టయితే ఒక ప్రచారం ఉంది. బట్ నెక్స్ట్ ఎలక్షన్ నాటికి జనసేన నుంచి బాలినేని దర్శికి వెళ్తారు, దర్శి నుంచి పోటీ చేస్తారని కూడా ఇంకొక ప్రచారం అయితే సీరియస్గా నడుస్తూ ఉంది. ఈరోజు దర్శిలో టీడీపీకి మొన్న ఎన్నికల్లో లక్ష్మి పోటీ చేసి అక్కడి నుంచి ఓడిపోయారు, గొట్టిపాటి లక్ష్మి. సో అలాంటి పరిస్థితుల్లో బాలినేనికి ఒంగోలు కాకుండా, అంటే జనార్దన్కి ఇబ్బంది లేకుండా ఆయన దర్శి వైపు పంపే ప్రయత్నం జరుగుతోందనేది అయితే ఒక చర్చ. బట్ అదే సమయంలో తాను రాజకీయాల నుంచి తప్పుకుని తన కొడుకుని ప్రమోట్ చేయాలని కూడా బాలినేని ఆలోచిస్తున్నారనేది అయితే మరొక చర్చ. ఇక పదవుల విషయానికి వచ్చేటప్పటికే బాలినేని వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ తనను ఆ స్థాయిలో నిలబెడుతున్నప్పుడు తాను పదవులు కోరడంలో అంతగా ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం లేదనేది ఆయన మాట. అందుకే ఈరోజు జనసేనలో ఆయన ఫ్లెక్సిబిలిటీగా ఉన్నారు కాబట్టి ఆయన వ్యతిరేక వర్గమే ఆయన ప్రచారం చేస్తుంది, జనసేనలో ఆయనకి ప్రయారిటీ లేదు, పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు అనేది. సో ఆయనకి ఏం పదవి లేదు అనేది. సో ఈరోజు ఆస్పిరేషన్స్ అండ్ అంబిషన్స్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బాలినేని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఏదైతే పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నారని కూడా చెప్తున్నారు. సో మొత్తానికైతే బాలినేని జనసేన వీడే పరిస్థితి అయితే లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే మిగతా పార్టీలు ఎక్కడ ఎగ్జిస్టెన్స్ లేదు కాబట్టి. సో ఇదంతా కూడా బాలినేని జనసేన వీడుతున్నారు అనేది అది ఫేక్ ప్రచారం అని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.